ఇటీవల చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిశారు కదా, ముఖ్యమంత్రి గారిని.
యా, కలవటం జరిగిందండి.
సో ఆ పిక్చర్స్ కూడా ఒకసారి.
వారిని కలిసి మొత్తం అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్న అక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి సమగ్రంగా వివరణ ఇవ్వటం కూడా జరిగింది.
ఇది మొన్న మొన్న రీసెంట్గా కలిశారు.
మొన్న రీసెంట్గా వారు కూడా తక్షణం స్పందించి సీఎం పేషీ నుంచి అధికారులకి కాల్ చేయించడం జరిగింది. అధికారులు కూడా వెంటనే చలనం వచ్చింది. ఇందాక మీరు చూసిన వార్తాపత్రికలు కూడా దాని ఫలితమేనమాట. ఇంకా చెప్పాలి అంటే దీంతోపాటు ఇంకొక ముఖ్యమైన నిర్ణయాన్ని కూడా టీటీడీ వెల్లడించింది.
ఇప్పుడు ఏదన్నా టీటీడీ అధికారుల్ని మనం అప్లాజ్ చేయాలి అంటే, లేదా అడ్మినిస్ట్రేషన్ అప్లాజ్ చేయాలంటే ఇది ఒకటి ఉంది.
అదొకటి.
ఇది తాజాగా.
ఎందుకంటే ఇక్కడ చూడండి, టీటీడీ ఆలయ విభాగం తిరుపతి టీటీడీ సర్క్యులర్, ఉద్యోగులందరూ కూడా దుస్తుల కోడ్ అంటే ఇండియన్ డ్రెస్ మరియు తిలకధారణను అనుసరించడం గురించి కొన్ని సూచనలు జారీ చేయబడ్డాయి.
సో ఇకపై ఉద్యోగులందరూ కూడా డ్రెస్ కోడ్ పాటించాలి, తిలకధారణ చేయాలి.
చెయ్యాలి.
అది కుంకుమ కావచ్చు, విభూతి కావచ్చు, బొట్టు ఏదైనా కావచ్చు, బట్ బొట్టు మాత్రం పెట్టుకోవాలి, వస్త్రం మీద కూడా దృష్టి పెట్టాలి.
ఎక్కడికక్కడ ఆ బొట్టు, కుంకుమ, విభూతి లాంటివి ఏవైతే ఉంటుందో అవన్నీ కూడా అందుబాటులో ఉండే ఏర్పాట్లు కూడా టీటీడీ అధికారులు చేస్తున్నామని చెప్పి
టీటీడీలోని ఉద్యోగులందరూ ఒకరినొకరు మరియు ఇతరులను తమకు అనుకూలమైనదిగా కలిసినప్పుడు గోవిందా, ఓం నమో వెంకటేష్.
లేదా ఓం నమో వెంకటేశాయ అని పలకరించుకోమని, సంబోధించమని.
Is it is it possible is it possible?
It should be done.
అందరూ
అంటే ఒకటండి, ఇక్కడ మనలాంటి వాళ్ళు వెళ్ళినప్పుడు ఎవరన్నా అధికారిని బాబు నమస్కారం అంటే ఆయన గోవిందా చెప్పండి అని అడగాలి. అలా రాని పక్షంలో వెంటనే వీళ్ళు ప్రశ్నించాలి, ఏంది నీ పలకరింపు ఏంటి, నువ్వేంటి అడగాలి.
ఏ రోయ్ అనాలి అంతే ఇక
ఎందుకంటే పది మంది ప్రశ్నిస్తారు అనుకున్నప్పుడే వాళ్ళలో జవాబు జవాబుదారీతనం వస్తుంది. గోవింద అన్న పేరు పలికినంత మాత్రానే పాప ప్రక్షాళన కూడా అయిపోతుంది.
అయిపోతుంది.
వాళ్ళు తెలిసి తెలియక విధుల నిర్వహణలో కొన్ని కొన్నిసార్లు చేసే పొరపాట్లు ఏవైతే ఉన్నాయో అలాంటివన్నీ కూడా మాసిపోయి సమసిపోయే అవకాశం ఉంటుంది అటువంటి నామ సంకీర్తన వల్ల.
అవును, వాడు ఏ మతస్థుడు అవని
కాబట్టి ఇదో ఏ మతస్థుడైనా అవని భక్తితో లేదా భక్తి లేకుండా అయినా సరే గోవింద ఓం నమో వెంకటేశాయ అని తలుచుకుంటే కొంతవరకు ఉపశమనం అయితే ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుంది.
సో ఇటువంటివన్నీ కూడా మనం ఖచ్చితంగా స్వాగతించదగినవే.
ఇది రీసెంట్ సర్క్యులర్ ఇది.
ఇది తేదీ చూడండి, పదహారు ఏడు రెండు వేల ఇరవై నాలుగు, అంటే రెండు రోజుల క్రితం ఇవ్వబడిన సర్క్యులరు.
సో మీరు కలిసిన వెంటనే జరిగిన ఒక మార్పు అని చెప్పుకోవచ్చు.
ఈ సర్క్యులర్ మన పోరాట ఫలితం హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం కదా. హిందూ సంఘాల పోరాటానికి వాళ్ళు స్పందించడం అనేది ఖచ్చితంగా మనం స్వాగతిస్తున్నాం.
అండ్ ఇక్కడ హిందువులు ఈ మాత్రం ఐక్యత కనబరిస్తేనే ఇంత ప్రతిఫలము, ఇంత మూమెంట్ స్టార్ట్ అయింది పాజిటివ్గా. అంటే అందరూ కూడా ఈ అనవసరంగా మనలో మనమే ఘర్షణ పడకుండా ఐక్యంగా ఇలాంటి పోరాటాల్లో భాగస్వామ్యం అయితే ఎవరు తోచిన రీతిలో వారు ఆటోమేటిక్గా ఎన్నో మనం సాధించవచ్చు.
అవును, ఇక్కడ కొద్దిగా ఒక హిందువుల గురించి ఒక మాట చెప్పాలి సార్. చాలామంది ఏమంటూ ఉంటారంటే, గతంలో నా మీదే విమర్శలు చేశారు, ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళు ఎక్కువ పోరాటం చేశారు, ఈ ప్రభుత్వం వచ్చాక తగ్గిపోయారు అని చెప్పేసి అన్నారు. ఈ ప్రభుత్వం వచ్చాక కూడా మన పోరాటం స్థాయి ఏం మారలేదు, గ్యాప్ ఇవ్వలేదు, హనీమూన్ పీరియడ్ కూడా వదలకుండా మన పోరాటం మనం మొదలు పెట్టేశాం.
అసలు గ్యాప్ ఇవ్వలేదుగా మీరు, గ్యాప్ ఇవ్వకుండా వెళ్ళిపోయారుగా. అవును,
అయితే ఇక్కడ ప్రతి హిందూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, లలిత్ కుమార్ చేసే పోరాటం మీకు చిన్నది, చాలా తక్కువది అని మీకు అనిపిస్తే కనుక మీరు పెద్ద పోరాటాలు మీరు చేయండి.
పెద్ద పోరాటాలు చేయమనండి.
లలిత్ కుమార్ లలిత్ కుమార్నే కాదు, లలిత్ కుమార్ లాగా ఎవరన్నా చేసేవాళ్ళ దానిలో మీరు వాళ్ళ పోరాటం స్థాయిని తగ్గించాలనుకుంటే కనుక వాళ్ళ పోరాటం స్థాయిని తగ్గించడం కంటే వాళ్ళకంటే పెద్ద పోరాటం మీరు చేయండి.
వ్యక్తిగతంగా దాడులు చేయడం కంటే ఆ వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకొని ఇంకాస్త పెద్దగా ప్రయత్నం చేయండి.
ఇంకాస్త చేయండి. ఎందుకంటే గత పదేళ్లుగా నేను ఎప్పుడు కూడా నేను ఇది చేశాను కాబట్టి ఇదే గొప్పది, నాలాగే మీరు చేయట్లేదు కాబట్టి అని నేను అనట్లా. కొంతమంది ఉంటారు, అంటే కొంతమంది ఏంటంటే మేము గోసేవ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కడు గోసేవ చేయాలంటూ ఉంటారు. ఇంకొంతమంది ఆలయాలు రక్షిస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కడు ఆలయాలే రక్షించాలంటాడు. ఒకడు మత మార్పిడి చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కడు అదే మత మార్పిడికి వ్యతిరేకంగా పనిచేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కడు మత మార్పిడికి వ్యతిరేకంగా పనిచేయాలంటాడు. ఎవరు ఏం చేసినా ధర్మం కోసం ఇతోధిక సాయం మాత్రమే. ఈ ధర్మం మొత్తాన్ని మనం ఒక్కళ్ళమే ఎవరూ ఎప్పటికీ కాపాడలేము.
చెయ్యి.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీ మీ పరిధిలో చేయండి. పక్కవాడి మీద విమర్శలు చేయటం మాత్రం మానుకోండి. ఎవరి పనులు చేసుకోండి. చేయటానికి ధర్మం కోసం చాలా పని మిగిలే ఉంది, ఇంకా మిగిలే ఉంటుంది కూడా ఎప్పటికీ.
అవును అవును. సో ఈ విధంగా మీరు కూడా మున్ముందు మీతో మేము కూడా మా వంతుగా మీడియా పాత్ర పోషిస్తాం.
అయ్యో తప్పకుండా.